యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వచనాలు.
తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు గాని
తండ్రి ఎవనికి తీర్పు తీర్చుడు గాని
తండ్రి ఘనపరచుచున్నట్లుగా
తండ్రిని ఘనపరచునట్లుగా అందరు అందరును కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు.
అందరును కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి కుమారుని ఘనపరచువాడు
కుమారుని ఘనపరచని వాడు
ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు ఘనపరచడు.
ఆయనను పంపిన తండ్రిని ఘనపరచుడు. చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? తండ్రి ఎవరికి తీర్పు తీర్చాడు. తండ్రి ఎవరికి తీర్పు తీర్చడు కానీ ఎవరు తీర్పు తీరుస్తారంట? తండ్రిని ఘనపరిచినట్లు అందరిని కుమారుని ఘనపరచాలని. తండ్రిని ఎలా ఘనపరుస్తున్నారు? ఇప్పుడు బయట ఏం చేస్తారు? జుడాయిజం వాళ్ళు ఉన్నారు, యెహోవా సాక్షులు. అలాగే క్రీస్తు సంఘంలో కొంతమంది కొన్ని తెగలు ఉంటాయి. అట్లా కొన్ని రకరకాల కొన్ని సంఘాలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే తండ్రి మాత్రమే దేవుడు, తండ్రికి మాత్రమే ప్రార్థన చేయాలి, తండ్రికి మాత్రమే ఆరాధన చేయాలి. మన యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయకూడదు, యేసుక్రీస్తు వారికి ఆరాధన చేయకూడదు, ఆయన దేవుని కుమారుడు మాత్రమే అంటూ ఉంటారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు వారు స్వయంగా ఏం చెప్తున్నారంటే తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు, తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు కానీ తండ్రిని కనపరిచినట్లు అందరిని కుమారుని గనపరచవలని. తండ్రిని ఎలా గనపరుస్తున్నారో కుమారుని కూడా అలాగే గనపరచాలి. ఏంటి దాని అర్థం ఏంటి? ఇప్పుడు నేను ఈయనకు ఒక ఒక లక్ష రూపాయలు ఇచ్చాను అంటే ఆయన కూడా ఒక లక్ష రూపాయలు ఇవ్వాలి, అప్పుడే సమానం చేసినట్టు, అంతేనా? నేను లక్ష రూపాయలు ఇచ్చాను, యాభై వేలు ఇచ్చాను అనుకో, ఏమవుతుంది?
సమానం.
ఇంకా సమానం చేసినట్టు కాదు. అంటే ఇక్కడ కూడా ఏమంటున్నా తండ్రిని కనపరిచినట్లు అందరిని కుమారుని కనపరచవలని. తండ్రిని ఎలా కనపరిచామో అలాగే అందరూ కూడా కుమారుని కనపరచవలని తీర్పు తీర్చడం సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. తండ్రి ఏం చేశాడంటే ఆయన చేతిలో ఏం పెట్టుకోలే. ఆయన ఏమన్నా మీరు నా దగ్గర రావద్దు అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు? మీ దగ్గర మీరు నా దగ్గర రావద్దు, ఎక్కడ మీరు అని ఉంటే మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి అంటున్నాడు. ఎక్కడికి వెళ్ళమంటున్నాడు?
కుమారుడు.
కుమారుడి దగ్గరికి వెళ్ళమంటున్నాడు, క్రీస్తు వారి దగ్గరికి వెళ్ళమంటున్నాడు. ఆయన కూడా ఏం చెప్తున్నా అంటే నా చేతిలో ఏం లేదు, అంతా కుమారుడి చేతిలో ఉంది, కుమారుడికి మొత్తం వెళ్ళిపోయింది. మీరు నా దగ్గరికి రావాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి?
కుమారుడు.
కుమారుడు.
కుమారుడి దగ్గరికి వెళ్ళాలి. అందుకే క్రీస్తు వారు కూడా ఏమంటారు అంటే నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేడు.
నేనే సత్యము. సత్యం.
తండ్రి అదే చెప్తున్నాడు, కుమారుడు అదే చెప్తున్నాడు. తండ్రి ఏమో నా దగ్గర రావద్దు అంటాడు, మీరేమో నా దగ్గరకు, క్రీస్తు వారు ఏమో మీరు నా దగ్గరకు వస్తే నేను అక్కడ తీసుకెళ్తా అంటాడు. అంటే ఇప్పుడు ఏంటి, సర్వాధికారం ఎవరికి ఉందంటే క్రీస్తు వారికే ఉంది. తండ్రిని ఎలా కనపరిచామో కుమారుని కూడా అలాగే కనపరచాలి. అలా గనపరచాలి. అలా గనపరచాలి కనుక సర్వాధికారము కుమారునికి అప్పగించేశాడంట. కుమారుని గనపరచని వాడు ఆయన పంపిన తండ్రిని గనపరచుడు. ఇప్పుడు మేము కుమారుని గన మేము కుమారునికి ప్రార్థన చేయం, మేము కుమారునికి ఆరాధన చేయమంటే క్రీస్తు వారికి ప్రార్థన చేయం. క్రీస్తు వారికి ఆరాధన చేయమంటే వాళ్ళు ఎవరికి ఆరాధన చేయట్లేదు? తండ్రికే ఆరాధన చేయట్లేదు. కుమారుని గనపరిచిన వాడు ఆయన పంపిన తండ్రిని గనపరచుడు. వీళ్ళు అనుకుంటున్నారు మేము తండ్రికి ప్రార్థన చేస్తున్నాం, తండ్రికి ఆరాధన చేస్తున్నాం, మేము గొప్ప అనుకుంటున్నారు. ఆయన ఏమంటున్నాడంటే కుమారుని గనపరిచిన వాడు ఆయన పంపిన తండ్రిని గనపరచుడు. కుమారుడి దగ్గర రాకపోతే వాళ్ళ తండ్రితో ఎటువంటి సంబంధము లేదు. కుమారుని నమ్ముకోకపోతే, క్రీస్తు రక్తంతో కడగబడకపోతే, క్రీస్తు దగ్గరికి రాకపోతే తండ్రితో వాళ్ళకి ఎటువంటి సంబంధము లేదు. అదే కీర్తనలో కూడా చోట చెప్తాడు. ఏం చెప్తాడు? కుమారుని ముద్దు పెట్టుకునుడి అంటే కుమారుని ఆరాధన చేయండి, లేని యెడల ఆయన కోపించును, అప్పుడు మీరందరూ నశిస్తారు అంటాడు. అంటే ఇప్పుడు సర్వాధికారము, ఇప్పుడు న్యాయమూర్తి జడ్జి ఎవరంటే కుమారుడే. ఇంకా చూద్దాం, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనం.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున
ఎందుకనగా తాను జరిగించ తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు పొందునట్లు మనమందరమును
అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట
క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలయును.
ప్రతి
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున మంచివైనను చెడ్డవైనను సరే. ఇప్పుడు మనం ఇప్పుడు చేస్తున్న మినిస్ట్రీలో ఉన్నామంటారు. ఎక్కడ ఉన్నారు మినిస్ట్రీలో? ఇప్పుడు మినిస్ట్రీ చేసే వాళ్ళు, బైబిల్ పట్టుకుని బోధించే వాళ్ళు నాకు తెలిసి అరవై డెబ్బై శాతం మంది అసలు లేనట్టే దేవునితో. ఏం చేస్తారు ఎవరికి అర్థం కాదు. బైబిల్ పట్టుకుని కూడా చిన్న చిన్న వాళ్ళు కాదు, పెద్ద పెద్ద మినిస్ట్రీసే, పెద్ద పెద్ద మినిస్ట్రీస్ కూడా ఒక మాట చెప్తే దాని మీద నిలబడలేరు. అప్పుడు వాళ్ళతో ఏముంటుంది? దేవునితో సహవాసాలు ఏమున్నట్టు వాళ్ళు ఎంతసేపు డబ్బులు కావాలి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలి. అరే ఈ లోకాన్ని సృష్టించిందే ఆయన. మనం ఎవరిని ప్రకటిస్తున్నాం? సృష్టికర్తనే ప్రకటిస్తున్నాం. మనం ఆయనతో నమ్మకంగా ఉన్నప్పుడు, ఆయనతో నమ్మకంగా పనిచేస్తున్నప్పుడు ఈ భూమి ఆకాశం సృష్టించిన ఆయన మనల్ని బ్లెస్ చేయడా?
ఇప్పుడు అబ్రహాం దేవుడు రమ్మన్నప్పుడు ఏమంటాడు? నీకున్నదంతా వదిలేసి రమ్మంటాడు. అబ్రహాం దేవుడు బ్లెస్ చేశాడా? శత్రు దేశంలో ఉండగా బ్లెస్ చేశాడు. అది సొంత దేశంలో సొంత ఊర్లో ఉన్నప్పుడు కాదు. అబ్రహాం భార్యను పట్టుకుపోతారు, శారమ్మను పట్టుకుపోతారు. ఏమన్నా హాని చేయగలిగారా? చేయలేరు. ఎందుకు? అబ్రహాం దేవునితో నడిచాడు. అబ్రహాంకు దేవుడు వాగ్దానం ఉంది. వాగ్దానం ఉంటే సరిపోదు, ఆ వాగ్దానాన్ని మనం పట్టుకోవాలి. ఓ నాకు దేవుని దర్శనం వచ్చేసింది, దేవుడు నన్ను మినిస్ట్రీకి రమ్మన్నాడు, ఓకే రైట్, మంచిది, దేవుడు పిలిచారంటే మంచిది. అలా దేవుడు పిలుపు ఉండాలి ఫస్ట్. కానీ ఆ పిలుపు తగ్గట్టు నడక మనలో ఉండాలి. అలా లేకపోతే దేవుడు ఎవరిని బ్లెస్ చేయలేడు. డబ్బులు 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 ఏముంది, చెత్త కాగితాలు అయ్యి, చెట్ల నుంచి వచ్చే కాగితాలు అయ్యి. ఆ చెట్లు సృష్టించింది ఎవరు? మన దేవుడు. ఆ చెట్లు సృష్టించితే ఆ చెట్ల నుంచి డబ్బులు తయారు చేసుకుంటున్నారు. కానీ దేవుడు మనల్ని అత్యధికంగా బ్లెస్ చేస్తాడు దేవునితో నడిచినప్పుడు. అదే తాను జరిగించే క్రియలు చొప్పున మంచివైనను చెడ్డవైనను సరే ప్రతి వాడు కూడా ఒకరోజు లెక్క చెప్పాలి. ప్రతి వాడు కూడా ఏం చేయాలంటే ఒకరోజు లెక్క చెప్పాలి. ఎక్కడ ఎక్కడ చెప్పాలి?
దేవుని న్యాయం
క్రీస్తు న్యాయపీఠం ఎదుట. ఒకరోజు వస్తుంది మనందరం కూడా ఎక్కడికి వెళ్ళాలంటే క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మనం లెక్క అప్పచెప్పాలి. క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనం లెక్క అప్పచెప్పాలి. అప్పుడు మంచి అప్పుడు మనం మంచి చేసామా చెడ్డ చేసామా అన్నప్పుడు తీర్పు తీర్పిస్తాడు ఆయన. అప్పుడు ఏమవుతుంది? అప్పుడు అనుకుంటారు అర్రే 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 భూమి మీద ఉండంగా మనం ఇలా అన్ని తప్పు చేసాం, అప్పుడు మనం కరెక్ట్గా చేస్తే ఇంకా మినిస్ట్రీ బాగా చేస్తే ఇంకా ఇప్పుడు ఎక్కువ బహుమానాలు వచ్చాయి కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ భూమి మీద మినిస్ట్రీ చేస్తా ఎవరన్నా ఒక వంద కోట్లు సంపాదించారు అనుకోండి, వంద కోట్లు కాదు వెయ్యి కోట్లు సంపాదించారు, నేను పట్టుకెళ్తాడా?
పట్టుకెళ్ళాను, ఏమి తీసుకెళ్ళాను, గెలతాను.
పట్టుకెళ్తాడా? ఏ పట్టుకెళ్తాడు. అవే మనం మినిస్ట్రీ చేస్తే, అవే మన దేవునితో కరెక్ట్గా మినిస్ట్రీ చేస్తే అప్పుడు బహుమానం ఇస్తాడు ఆయన. అది ఎప్పుడు కూడా తరతరాల ఆ బ్లెస్సింగ్ ఉంటుంది అనమాట. అప్పుడు ఇవ్వటమే కాదు, ఇప్పుడు కనుక మనం దేవునితో కరెక్ట్గా ఉంటే, దేవునితో కరెక్ట్గా నడిస్తే ఇప్పుడు కూడా మన సంతానాన్ని ఏం చేస్తాడంటే తరతరాలు బ్లెస్ చేస్తాడు దేవుడు. ఈ బ్లెస్సింగ్ పోగొట్టుకుంటారు, ఆ బ్లెస్సింగ్ పోగొట్టుకుంటారు, ఏదో ఇక్కడ పరిగెడతా ఉంటారు, ఈ చుట్టూ పరిగెడతా ఉంటారు. అందుకే ఒక రోజు ఏమవుతుందంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం లెక్క చెప్పాలి. అందుకే నేను చెప్పేది బైబిల్ కాలేజీలో మన దగ్గర మంచిగా నేర్చుకోండి, మంచిగా నడవండి, మంచిగా మినిస్ట్రీ చేయాలి. మీ మనం మన బైబిల్ కాలేజీలో పేరు రావాలి. అలా మీ మీరు ఇక్కడ నేర్చుకుని బయటికి వెళ్ళినప్పుడు చేసేటప్పుడు మీకు పేరు రావాలి. మీ ద్వారా మళ్ళీ మీరు ఎక్కడ నేర్చుకున్నారంటే పలానా చోట నేర్చుకున్నామని చెప్పగలగాలి. అలా నిలబడాలి. అంతేగాని ఏదేదో అన్ని చోట్లలాగా వచ్చేసి వెళ్ళిపోతే కాదు. ఒక క్రమశిక్షణ ఉండాలి, నిజాయితీ ఉండాలి, దేవుని దగ్గర టైం గడపాలి.
దేవుడి దగ్గర టైం గడపకుండా మనం ఏం పొందుకోలేము. ఇప్పుడు యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన స్వయంగా దేవుడై ఉండి ఆయన ఎలా వచ్చాడు? మానవ రూపంలో వచ్చాడు. ఆయన ఏం చేసేవాడంటే రాత్రిపూట కొండ మీదకి ఎక్కి రాత్రి అంతా ప్రార్థన ప్రార్థనలు ఉండేవాడంట. రాత్రి అంతా ప్రార్థనలు ఉండేవాడంట. అది మనం ఉంటామా? మనం ఉండగలమా? కనీసం రోజుకు ఒక అరగంట గంట మోకాళ్ళ మీద ఉండగలమా? ఉండాలి. లేకపోతే ఏం చేయలేము. అడగాలి. ఎప్పుడైతే మనం దేవుని దగ్గరికి వస్తామో, దేవునితో నడుస్తూ ఉన్నామో, దేవుడు శక్తిని ఇస్తాడు. మోకాళ్ళ మీద ప్రార్థించలేము అనుకుంటారా? దేవుడు శక్తిని ఇస్తాడు. ప్రార్థించి మాకు టైం లేదనుకుంటారా? దేవుని అడిగి దేవుడు ఆ టైం ఇస్తాడు. పరిస్థితులు మార్చేస్తాడు ఆయన. సూర్యుని చంద్రుని ఆపేసిన ఆయన నువ్వు గంట ప్రార్థన చేసుకోవడానికి టైం కూడా మార్చేస్తాడు. ఉద్యోగాలు మార్చేస్తాడు, బిజినెస్లు మార్చేస్తాడు. అంటే ఆయనకి అనుకూలంగా, ఆయన మినిస్ట్రీ చేయడానికి అనుకూలంగా మన దేవుడు మారుస్తాడు. కానీ మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుణ్ణి అడగాలి. అవి క్రీస్తు న్యాయపీఠం వెళ్తే మనం లెక్క అప్పచెప్పాలి ఒకరోజు. రేపు రేపు నాడు ఏమవుతుంది? ఆయన క్రీస్తు న్యాయపీఠం ఎదుట నేను కూడా లెక్క అప్పచెప్పాలి. బైబిల్ కాలేజీలో ఎలా నేర్పాము, సరిగ్గా నేర్పినా లేదా అని నేను నేను లెక్క అప్పచెప్పాలి. నేర్చుకున్న మీరు లెక్క అప్పచెప్పాలి. మీకు ఇంతగా నేను బైబిల్ కాలేజీ పెట్టాను, మిమ్మల్ని అందరిని తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెట్టాను, మీకు టైం ఇచ్చాను, నేర్చుకోమని చెప్పాను, మీరేం నేర్చుకున్నారు? మీరు నీట్గా ఉన్నారా, నిజాయితీగా ఉన్నారా, సేవ మినిస్ట్రీ బాగా చేశారా అని దేవుడు మిమ్మల్ని అడుగుతాడు, లెక్క అందరిని అడుగుతాడు. ప్రతి వాడు లెక్క చెప్పాల్సిందే. ఇల్లు వాళ్ళని లేదు, అందరూ వచ్చి లెక్క చెప్పాలి. ఇప్పుడు నా దగ్గర ఏదో టోకరా వేయచ్చు, నీకేం తెలియదు అనుకోవచ్చు, నేను కూడా అన్నీ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను, నాకు అన్నీ తెలుస్తుంది. కాదే నేను బయ బయట పెట్టను. ఇంకొకసారి ఎవరేం చేస్తున్నారు, ఎలా నేర్చుకుంటున్నారు, నేర్చుకుంటున్నారా లేదా, అసలు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది నాకే తెలుస్తుంది. నాకు తెలిసినప్పుడు దేవుడికి అని తెలియాలి. ఇంకా ఆయన ఏమంటాడు? యెహోవా కను దృష్టి లోకమంతటా సంచరిస్తుందంట.
సంచరిస్తూ.
తన యందు భయభక్తులు గల వాడు ఎవడన్నా ఉండాడేమో, బ్లెస్ చేద్దాం. స్కాన్ స్కానింగ్ చేస్తూ ఉంటాడంట. నేను హెల్త్ బాగాలేదంటే ఏం చే ఏమంటారు? హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ తీసామంటారు. అంటే లోపల ఎక్కడ ప్రాబ్లం ఉందనే స్కానింగ్ చేస్తూ ఉంటారనమాట. కానీ దేవుడు ఏం చేస్తాడంటే మన అంతరంగాన్ని స్కాన్ చేస్తూ ఉంటాడంట. రత్నాకర్ గారు సరిగ్గా వస్తున్నాడా లేదా, బయట ఎక్కడన్నా మనీ వస్తుంది వెళ్ళిపోతున్నాడా లేదా, క్లాస్ వదిలేసి వెళ్ళిపోతున్నాడా లేదా, స్కా
ఇక భయపడుతున్నాడు.
స్కాన్ చేస్తాడు దేవుడు. భయపడటం కాదు, దేవుడు స్కాన్ చేస్తాడు.
నేర్చుకోవాలి టైం వచ్చినప్పుడు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వెళ్ళడం కాదు, మీరు కరెక్ట్గా నేర్చుకుని నిలబడితే దేవుడు మిమ్మల్నే బ్లెస్ చేస్తాడు. మీ దగ్గరికి కొంతమంది వస్తారు. మీరు ఎవరి దగ్గర తీసుకోవడం కాదు, దేవుడు మిమ్మల్నే ఇచ్చేవాళ్ళగా చేస్తాడు. ఆ బ్లెస్సింగ్ పొందుకోవాలి మనం అందరం. ఆయన అంటే ఆయనని కాదు, అందరం. అలా దేవుడి కోసం మన పౌరుషంతో నిలబడాలి. అవసరమైతే ఎన్ని కష్టాలైనా నష్టాలైనా ఓర్చుకోవాలి. ఒక్కొక్కసారి టైం పడుతుంది. ఇప్పుడు అబ్రహాం దేవుడు పిలవగానే బ్లెస్ చేశాడా? అబ్రహాం సంతానం ఇస్తానని వాగ్దానం చేశాడు. అబ్రహాం హ్యాపీగా వెళ్ళిపోయాడు. సంతానం ఇవ్వడం కాదు, ఏమన్నాడు? భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశ్రయింపబడును. అంటే అబ్రహాం సంతానంలోంచే ప్రపంచమంతా ఆశ్రయింపబడాలి. కానీ అబ్రహాం పిల్ల కొడుకు ఇచ్చాడా? ఇచ్చాడా? ఇవాళ ఎప్పుడు ఇచ్చాడు? ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇచ్చాడు. అంటే దేవుడు ఎప్పుడు ఎవరిని కూడా విడిచిపెట్టాడు. మనం కరెక్ట్గా దేవునితో నడుస్తున్నప్పుడు దేవుడు ఎవరిని విడిచిపెట్టాడు, అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. అబ్రహాంకి సంతానం ఇవ్వడానికి ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టింది. కానీ ఇప్పుడు ప్రపంచంలో ప్రజలందరూ కూడా ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నారు? మేము అబ్రహాం సంతానం అని చెప్పుకుంటున్నారు. యూదులు ఏమంటారు? ఇశ్రాయేల్ ప్రజలు మేము అబ్రహాం సంతానం అంటారు. ముస్లిమ్స్ ఏమంటారు? మేము అబ్రహాం సంతానం అంటారు. ఇప్పుడు మన ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు ఏమంటాం మనం? మేము అబ్రహాం సంతానం అంటారు. అంటే దేవుడు ఎలా బ్లెస్ చేశాడు అబ్రహాంని? అంతగా బ్లెస్ చేశాడు. ఆ దేవుడు బ్లెస్సింగ్స్ పొందుకోవాలి మనం. అదే అంటున్నాడు, క్రీస్తు న్యాయపీఠం మీద మనం ఒకరోజు నిలుస్తాం. అంటే ఇలా తీర్పు తీర్చేది ఎవరంటే క్రీస్తే తీరుస్తాడు. అలా ఎవరు చేయగలరు అంటే ఒక దేవుడు మాత్రమే చేయగలరు. చూద్దాం కీర్తన గ్రంథము తొంభై ఆరవ అధ్యాయం పదమూడవ వచనం.
జనులకు తీర్పు తీర్చుటకై
జనులకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేయుచున్నాడు.
యెహోవా ఏం చేయుచున్నాడో న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాస్యతను బట్టి జనములకు ఆయన తీర్పు తీర్చును.
న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాసతను బట్టి జనము జనములకు ఆయన తీర్పు తీర్చును. చూడండి, భూజనులకు తీర్పు తీర్చుటకై భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా ఏం చేయుచున్నాడు.
యెహోవా
ఏం చేయుచున్నాడు అంటే వస్తాడంట ఫ్యూచర్లో. ఎవరికి? ఈ భూమి మీద ఉన్న ప్రజలకు తీర్పు తీర్చడానికి ఎవరు వస్తారంట?
దేవుడు
యెహోవా వస్తాడు. యెహోవా ఎవరు? దేవుడు. ఇంకా ఆయన ఏం చేస్తాడంటే న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాసతను బట్టి జనములకు తీర్పు తీర్చును.
విశ్వాస్యతను బట్టి
న్యాయమును బట్టి లోకమునకు తన విశ్వాసం బట్టి జనములకు తీర్పు తీర్చును. అంటే భూజనులకు తీర్పు తీర్చుటకై యెహోవా ఏం చేయుచున్నాడు అంటే ఒకరోజు వస్తాడంటే యెహోవా. కానీ మరి ఇక్కడ యోహాను సువార్త ఐదవ అధ్యాయంలో ఏమంటాడు? తండ్రి ఎవరికి తీర్పు తీర్చుడు కానీ, తండ్రి ఎవరికి తీర్పు తీర్చుడు అంటాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? యెహోవా వస్తాడు అంటున్నాడు. ఏంటి మరి? తండ్రి ఏమో ఎవరికి ఎవరికి తీర్పు తీర్చుడంట, కానీ కీర్తనలు ఏమన్నాడు? యెహోవా వస్తాడు తీర్పు తీర్చడానికి. అంటే పాత నిబంధనలో క్రీస్తు వారి క్రీస్తు వారి పేరు కూడా యెహోవానే. తండ్రి పేరు యెహోవా, కుమారుడి పేరు యెహోవా, పరిశుద్ధాత్మ పేరు కూడా యెహోవానే. అంటే మరలా రెండో రాకడలో భూమి మీదకి వచ్చి ఎవరు తీర్పు తీరుస్తారంటే క్రీస్తు వారే తీర్పు తీరుస్తారు.
భూజనులకు తీర్పు తీర్చుటకు యెహోవా వేంచేయుచున్నాడు. అంటే తీర్పు తీర్చేది ఎవరంటే క్రీస్తు వారు. అంటే దీన్ని బట్టి మనం స్పష్టంగా చెప్పవచ్చు, క్రీస్తు వందకి వంద శాతం దేవుడు. వందకి వంద శాతం, ఒక పర్సెంట్ కూడా డౌట్ పెట్టుకోకండి, వందకి వంద శాతం దేవుడు. ఇంకా చూద్దాం, యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
ఆలకించుడి, బూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేయుచున్నాడు
ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింప యెహోవా సమాచారము
ప్రకటింపజేసి ఉన్నాడు.
ప్రకటింపజేసి ఉన్నాడు.
ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది.
ఇదిగో ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది.
ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది.
ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది.
ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి.
ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయుడి. చాలు చాలు, ఆలకించుడి. బూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. ఆలకించండి, వినండి వినండి అంటున్నాడు. ఎవరు వినాలంట? బూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపజేసి ఉన్నాడు. ఇంకేమన్నంటే, ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చినది, ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఆయన బహుమానం ఇస్తాడంట. ఆ బహుమానం ఎక్కడుందంట?
ఆయన యొద్దే.
ఆయన వద్దే ఉందంట. ఎప్పుడు ఇస్తాడు? ఆ టైం వచ్చినప్పుడు ఇస్తాడు. ఇంక బహుమానమే కాదు, ఇంకేంటంట, ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయన ఇచ్చు జీతం తీసుకుని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియచేయడి. జీతం కూడా ఇస్తాడంట. ఇక్కడ చేసే పనికి ఏం చేస్తాడంట?
జీతం.
జీతం ఇస్తాడంట, బహుమానాలు ఇస్తాడంట. ఎవరు ఇస్తారంట? యెహోవా ఇస్తాడు. ఆయన వస్తాడంట, ఆయన బహుమానం ఇస్తాడంట, జీతం ఇస్తాడంట. బూదిగంతముల వరకు మీరు మీరు చెప్పండి అంటున్నాడు ఆయన. అయితే చూద్దాం, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వచనాలు.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
నేనే అల్ఫయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను.
నేనే అల్ఫయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. చాలు చాలు, ఇక్కడ ఏమన్నా ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. ఎవరు వస్తారు త్వరగా? ఎవరి కోసం ఎదురు చూస్తున్నాం మనం? క్రీస్తు వారు రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్నాం. అదే ఆయన అంటున్నాడు ఇక్కడ, క్రీస్తు వారు స్వయంగా మాట్లాడుతున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఇంకా ఏమంటున్నాడంటే ప్రతి వా వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద జీతం తీసుకొస్తాను అంటున్నాడు.
నా యొద్ద. అబ్బా, ఆయనే.
ఎవరు తీసుకొస్తానంటున్నారు? క్రీస్తు వారు తీసుకొస్తానంటున్నాడు. మన ఇందాక చూసిన యెషయా గ్రంథంలో ఏమంటున్నాడు? యెహోవా అంటున్నాడు. నేను ఇచ్చి బహుమానం నా యొద్ద ఉంది అంటున్నాడు, జీతం తీసుకుని వస్తాను అంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? క్రీస్తు వారు నేను జీతం తీసుకుని వస్తాను అంటున్నాడు.
యెషయాలోనేమో యెహోవా మాట్లాడుతున్నాడు జీతం తీసుకుని వస్తానని, ప్రకటన గ్రంథంలో ఏమో క్రీస్తు వారు మాట్లాడుతున్నాడు నేను జీతం తీసుకుని వస్తున్నానని. ఇంకేమన్నా అంటే ఆయన, నేనే అల్ఫాయు ఒమేగయు, నేనే మొదటివాడను కడపటి వాడను, నేనే ఆదియు అంతమునై ఉన్నాను.
కడపటి వాడు.
అంటే ఇదంతా కూడా ఎవరి గురించి చెప్పబడిందంటే క్రీస్తు గురించి చెప్పబడింది. అంటే ఇలా జడ్జిమెంట్, ఇలా తీర్పు తీర్చేది ఎవరంటే క్రీస్తు వారే. మనందరం కూడా ఒకరోజు ఎక్కడికి వెళ్తామంటే క్రీస్తు న్యాయపీఠం దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. క్రీస్తు న్యాయపీఠం దగ్గర మనం ప్రతి ఒక్కరి మీద లెక్కపు చెప్పాలి. ఇప్పుడు బైబిల్ కాలేజీ ఒక వారం వచ్చినా ఒక వారం రాకపోయినా నాకేం లెక్కపు చెప్పట్లా, దేవుడికి అక్కడ లెక్కపు చెప్పాలి, అప్పచెప్పాలి. రత్నాకర్ని అడుగుతాడు ఆయన రేపు, ఏం చేసావు నువ్వు అంటాడు.
ఆయన
లెక్కపు చెప్పాలి. అప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీకు వచ్చే బహుమానాలు జీతాలు కట్ చేసేస్తాడు ఆయన. ఎక్కడ జీతం ఇక్కడ బహుమానాలు చూస్తున్నారు అనుకోండి, అక్కడ కట్ అవుతాయి. ఆ జీతం కోసం ఆ బహుమానం కోసం పని చేయాలన్నమాట. అంటే ఈయన జడ్జిమెంట్, తీర్పు తీర్చేవాడు ఈయన. ఇలా ఇలా మనుషులందరికీ ఎవరు తీర్పు తీరుస్తాడు అంటే ఒక దేవుడు మాత్రమే తీర్పు తీర్చగలడు. ఎవరు కూడా అలా తీర్చలేరు, ఏ ప్రవక్త కూడా అలా తీర్పు తీర్చలేడు. అలాగే కొత్త నిబంధనలో క్రీస్తు వారు ఏమంటాడంటే, మరలా ఆయన వచ్చినప్పుడు పేతురు అడుగుతాడు, ఇదిగో మేము అన్నీ వదిలిపెట్టేసాం కదా నీకోసం, మాకన్నీ ఉన్నా వదిలేసాం, నిన్ను వెంబడించాం, మాకేం ఇస్తావంటే మరలా నేను వచ్చినప్పుడు మీరు ఇశ్రాయేలు దేశంలో పన్నెండు సింహాసనం మీద కూర్చుని పన్నెండు గోత్రాల వాళ్ళకి మీకు తీర్పు తీరుస్తాడు అంటాడు. అంటే శిష్యులు అలా వదిలేసుకుని వచ్చినందుకు వాళ్ళకి ఇక్కడ బహుమానం కాదు, మళ్ళా సెకండ్ కమింగ్లో వచ్చినప్పుడు కూడా మరలా ఈ భూమి దాన్ని పరిపాలన చేసేటప్పుడు వాళ్ళకి మళ్ళా వాళ్ళకి అధికారం ఇస్తున్నాడు ఆయన. అంటే దేవుడిచ్చే బహుమానం అలా ఉంటుందన్నమాట. మనం మనం మనుషుల దగ్గర మనుషులు ఇచ్చే బహుమానం టెంపరీ, తాత్కాలికం అది. కానీ దేవుడు ఇస్తే అది పర్మనెంట్గా ఉంటుంది. అది ఇప్పుడు దేవుడు అబ్రహాంతో ఏమంటాడు, భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశ్రయింపబడును అన్నాడు. ఇప్పుడు అబ్రహాం పేరు ఇప్పుడు ఏమైంది ప్రపంచవ్యాప్తంగా? అబ్రహాం అంటే తెలియని వాళ్ళు ఉంటారా? ఇప్పుడు అబ్రహాం అంటే తెలియని వాళ్ళు ఉంటారా? అబ్రహాం అనే పేరు ప్రపంచం మొత్తానికి ఎందుకు తెలిసింది అంటే అబ్రహాం కూడా ఏం చేశాడు, సమస్తాన్ని వదిలేసుకుని దేవుడి కోసం నిలబడ్డాడు. వాళ్ళ దేశాన్ని వదిలేసాడు, వాళ్ళ ఊరిని వదిలేసాడు, వాళ్ళ ఫ్యామిలీని వదిలేసాడు. ఎన్ని కష్టాలైనా ఎన్ని నష్టాలైనా దేవునితో నడిచాడు. అలా నడవబట్టే అబ్రహాంకి ఈరోజు ఇంత ఘనత వచ్చిందనమాట. ఇంకేమంటాడు ఆ పరలోకంలో కూడా ఏమంటాడు, అబ్రహాము రొమ్మున అనుకుంటాకి వెళ్ళారంట. ఇప్పుడు పరలోకంలో మొట్టమొదటిగా ఎవరు ఉంటారంటే అబ్రహాం ఉంటాడంటే. ఎవరైనా చనిపోయిన వాళ్ళ ఆత్మ ఎప్పుడైతే పరలోకంకి వెళ్ళిందో ముందు వెళ్ళి ఎవరిని కలుసుకుంటారంటే అబ్రహామాన్ని కలుసుకోవాలంట మనం.
అబ్రహాం ఏమంటాడు? నా కుమారుడు రా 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 అంటాడు. పరలోకంలో కూడా అబ్రహాం దేవుని అంత బ్లెస్సింగ్ ఇచ్చాడు. అందుకే అబ్రహాం ఏమంటాడు? విశ్వాసులకు తండ్రి.
తండ్రి తండ్రి
మనందరికీ ఎవరు తండ్రి ఇప్పుడు?
అబ్రహాం.
అబ్రహాం విశ్వాసులకు తండ్రి ఆయన. అంటే ఈ లక్షణాలు ఇవన్నీ కూడా ఏం చెప్తుందంటే క్రీస్తు వందకి వంద శాతం దేవుడు. క్రీస్తు దైవత్వాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళకి ఎటువంటి తండ్రితో ఎటువంటి సంబంధం ఉండదు. వాళ్ళకి క్రీస్తు దగ్గరికి వస్తేనే తండ్రి దగ్గరికి వెళ్తారు. తండ్రి కూడా ఏమంటాడు? మీ నా దగ్గర రావద్దు అంటాడు ఆయన. మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, మీరు ఆయనతో తేల్చుకోండి అంటారు. ఇప్పుడు పరిశుద్ధాత్మ భూమి మీదకి వచ్చి ఏం చేస్తాడు? క్రీస్తు గురించే ఒప్పింపజేస్తాడు. అరే మీ పాపాలు ఒప్పుకోండి, మీకోసం క్రీస్తు సిలువలో చనిపోయాడు, మీకోసం రక్తం కార్చాడు, మీరు మీ పాపాలు ఒప్పుకోండి. అందు ఇప్పుడు main centre centre of attraction ఎవరంటే క్రీస్తు వారు. తండ్రి తండ్రి పరిశుద్ధాత్మ కూడా అంతా ఇప్పుడు ఎవరికి మొత్తం అధికారం అంతా ఎవరికి వస్తుందంటే క్రీస్తు వారికి వస్తుంది. ఎందుకు క్రీస్తు వారికి వస్తుందంటే ఆయన మనందరి కోసం ఆయన పరలోకంలో తండ్రితో సమానంగా కూర్చోవాల్సిన ఆయన భూమి మీదకి ఒక మానవుడిగా వచ్చి మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టి రక్తం కార్చి ఆయన మన కోసం మరణించాడు. కాబట్టి ఇప్పుడు అధికారం అంతా కూడా ఎవరికి వెళ్తుందంటే ఒక క్రీస్తు వారికి మాత్రమే వెళ్తుంది. మేము తండ్రికి ప్రార్థన చేస్తాం, మేము తండ్రికి ఆరాధన చేస్తామంటే తండ్రి ఏమంటే అసలు మీ నా దగ్గర రావద్దంటాడు ఆయన. అంటే అధికారం అంతా కూడా ఎవరికి ఉందంటే ఒక క్రీస్తు వారికి మాత్రమే ఉందంటే క్రీస్తు వందకి వంద శాతం దేవుడు. మనం చూసాం కదా లాస్ట్ వీక్ రెండు చూసాం. ఒకటి ఆయన పాపాలు క్షమిస్తాడు. అలా పాపాలు క్షమించే అధికారం ఎవరికి ఉంటుందంటే ఒక దేవుడికి మాత్రమే ఉంటుంది. అలాగే రెండు, ఆయన మృతులను చనిపోయిన వాళ్ళని లేపుతాడు. అది కూడా ఎక్స్ప్లెనేషన్ బాగా వచ్చింది. తర్వాత మూడు ఏం చేస్తామంటే ప్రకృతిని శాసించాడు ఆయన.
ప్రకృతిని.
నాలుగు ఏంటంటే ఆయన ఒక న్యాయాధిపతి, న్యాయమూర్తి. ఈ ప్రపంచం మొత్తం అందరికీ కూడా ఆదాం దగ్గర నుంచి, మళ్ళీ ఇళ్ళలు కాదు, ఆదాం దగ్గర నుంచి ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఎవరు తీర్పు తీరుస్తారంటే ఒక క్రీస్తు వారే తీర్పు తీరుస్తాడు. ఇంకా ఉన్నాయి ఇంకొన్ని లక్షణాలు, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో అది డిస్కస్ చేద్దాం. దేవుడి వాక్యాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.